ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము కార్యజయం కలగడానికి విషయాలు తెలుసుకుంటున్నాం కదా. ఏ రోజు ఏం చేయాలి అనే విషయానికి వస్తే, మంగళవారం రోజు మనము ఇంటి నుండి బయటికి వెళ్ళినప్పుడు స్వీట్స్ తినేసి బయటకు వెళ్ళాలి. అలాగే మంగళవారం రోజు కాస్త తొందరగా వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మంగళవారం డిలే చేయకూడదు. మంగళవారానికి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు కనుక కాస్త ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. తొందరలో మనకి ఇబ్బందులు కలగవచ్చు. కనుక మంగళవారం రోజు ఇంటి నుండి బయటకు వెళ్ళినట్టయితే తొందరగా ఇంటి నుండి బయటకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. అంటే టైం కన్నా ముందు మనం ఉన్నట్టు చూసుకోవాలి. అదేవిధంగా స్వీట్స్ తిని బయటికి వెళ్ళాలి. బుధవారం రోజు మనం బయటకు వెళ్ళాలంటే గణపతిని స్మరించి బయటకు వెళ్ళాలి. గణపతికి గరికతో మనం పూజ చేసి బయటకు వెళ్ళాలి. అలాగే గణపతి దగ్గర బెల్లం నైవేద్యంగా పెట్టేసి ఆ ప్రసాదాన్ని మనం తీసుకొని వెళ్ళాలి. అంటే ఆహారంగా తినేసి వెళ్ళాలి. ఈ విధంగా చేసినట్టయితే తప్పనిసరిగా మనం కార్యజయము పొందగలము, విజయాన్ని సాధించగలము. ఓకే ఫ్రెండ్స్, అయితే మరికొన్ని అంశాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. అందాక అందరికీ ఆల్ the best.